బ్యాంకులో తాకట్టు పెట్టిన మా బంగారమైనా తిరిగివ్వండి, లేదంటే మేము తీసుకున్న అప్పైనా మాఫీ చేయండి. ఇది మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐలో గోల్డ్ లోన్ పెట్టిన ఖాతాదారుల డిమాండ్. కస్టమర్లు ఈ బ్రాంచ్లో తాకట్టు పెట్టిన బంగారాన్ని క్యాషియర్ నొక్కేశాడు. దాన్ని ఓ ప్రైవేట్ ఫినాన్స్ సంస్థలో తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తీసేసుకున్నాడు. కొన్ని వారాల కిందట ఈ విషయం వెలుగుచూడటంతో ఖాతాదారులు ఆందోళనకు దిగారు. మంచిర్యాల జిల్లా Chennur State Bank of India branch టూలో తనఖా పెట్టి తీసుకున్న అప్పు మాఫీ చేయాలని మేనేజర్కి వినతి పత్రం అందించారు బాధితులు. ఎస్బీఐపై నమ్మకంతో అవసరాల కోసం ఆభరణాలు తనఖా పెట్టి డబ్బు తీసుకుంటే తమ బంగారం మాయం చేసి మానసిక ఆవేదనకి గురి చేస్తున్నారని మండిపడుతున్నారు. ఇరవై రోజులైనా కూడా ఆభరణాలు ఎప్పుడిస్తారో సరైన సమాధానం ఇవ్వకుండా బ్యాంక్ అధికారులు దాటవేస్తున్నారని విమర్శించారు.
మా బంగారం ఇవ్వకపోతే పూర్తిగా గోల్డ్ లోన్ గోల్డ్ లోన్ మొత్తం మాఫ్ చేసి వెంటనే ఇప్పుడు ప్రజెంట్ ఎంత గోల్డ్ రేట్ ఉందో ఆ రేటు ప్రకారం మాకు పూర్తిగా మాకు డబ్బులు ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ గోల్డ్ ఎప్పుడు వస్తే వాళ్ళు అప్పుడే తీసుకొని మాకు ప్రజెంట్ ఇప్పుడైతే రేట్ ఎంత ఉందో ఆ రేటు ప్రకారం మా గోల్డ్ బాధితులందరికీ లోన్ పూర్తిగా మాఫ్ చేసి మా గోల్డ్ మాకు ఇవ్వాలని.
ఇప్పుడు ఇస్తావా, మేము కట్టుకుంటాం. ఇప్పుడు మా బంగారం పెట్టి మీరు ఇన్సూరెన్స్ కట్టుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఇడిపించుకున్నారు, మా బంగారాన్ని మీ దగ్గర పెట్టుకున్నారు. అది పోలీస్ శాఖకి ఇచ్చినామంటారు. పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు, మీరేం చేస్తారు మాకు తెలియదు. కాకపోతే ఇప్పుడు మాకు వచ్చేది పండగ, దసరా దీపావళి పండగ ఉంది. మహిళలందరూ ఎట్లా ఉంటారు మీకు తెలుసు. బంగారం లేకుంటే మాకు అసలు ఇక ఏమీ లేదు, మా పరిస్థితి పనికిరాని వాళ్ళలాగానే ఉంటారు అందరు, పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఉండి కూడా లేనట్టు ఏడ్చుకుంటా భార్యలు భర్తలు కొట్లాడుకుంటూ ఉంటారు.
గత పది నెలల వ్యవధిలో బ్యాంకులో తాకట్టు పెట్టిన ఇరవై కిలోల బంగారు ఆభరణాలు, కోటి పది లక్షల నగదు కాజేశాడు క్యాషియర్ నరిగే రవీందర్. రీజనల్ మేనేజర్ ఫిర్యాదు ఆధారంగా పోలీసుల విచారణలో విషయం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత క్యాషియర్తో పాటు పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాయమైన బంగారంలో పంతొమ్మిది కిలోలు రికవరీ చేసినట్లు తెలుస్తోంది. తమ బంగారం ఎప్పుడిస్తారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.